హలో స్నేహితులు, మకర సంక్రాంతి రోజున ప్రత్యేకంగా తింటే చిన్న చిన్న నువ్వులు వాస్తవానికి ప్రపంచంలోనే అతి పురాతన నూనె గింజల్లో ఒకటిగా ఉన్నాయని మీకు తెలుసా? ఈ రోజు మనం ఈ చిన్న విత్తనాల మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని ప్రతికూలతలు. నువ్వులు గింజలను ఒకే రకంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. దీనిని కాల్చడం మరియు లడ్డు, గజక్ లేదా చిక్కీ సిద్ధం చేయడం దీని సర్వసాధారణమైన ఉపయోగం. రెండవ రూపం దాని నూనెను ఉపయోగించడం. దీనిని నువ్వుల నూనె అని పిలుస్తారు. వంట చేయడానికి అలాగే బాడీ మసాజ్ చేయడానికి ఇది చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఒక ఆసక్తికరమైన వాస్తవం, భారతీయకి ప్రసిద్ధ సామెతను భూనిసిమ్మ దిచెవినవి నిరముగారున. ఇది తరచుగా రొట్టె, నాన్ లేదా బర్గర్ బన్ పైన చల్లబడుతుంది కూడా ఉపయోగించబడుతుంది. ఇది నట్టి మరియు మంచిగా పెలుసైన రుచిని ఇస్తుంది. నువ్వుల గింజలు పోషకాల యొక్క నిధి మరియు కొన్ని అందమైన పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఇది కాల్షియం యొక్క గొప్ప మూలం. ఇది ఎముకలు మరియు దంతాలను బలోపేతం చేయడంలో చాలా సహాయపడుతుంది. ఇందులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు మెగ్నీషియం గుండె ఆరోగ్యానికి చాలా మంచివి మరియు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. ఒక ప్రత్యేకమైన విషయం, నువ్వులలో సెసామీన్ మరియు సెసామోలిన్ అని పిలువబడే రెండు ప్రత్యేకమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి శరీరాన్ని రక్షించడానికి సహాయపడతాయి మరియు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా పాత్ర పోషిస్తాయి. ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్ మరియు ఫైబర్ యొక్క మంచి మూలం. ఇది జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించము మంచిది కాదు. వీటిలో కేలరీలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల బరువు పెరగడానికి దారితీస్తుంది. కొంతమందికి నువ్వుల గింజలకు అలర్జీ ఉండవచ్చు. కాబట్టి మీరు మొదటిసారి తింటుంటే జాగ్రత్త వహించండి. ఒక ముఖ్యమైన సమాచారం, నువ్వులు రెండు రకాలు ఉన్నాయి: ఒలిచిన తెలుపు మరియు ఒలిచిన నలుపు. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో కాల్షియం మరియు ఐరన్ పరిమాణం చాలా ఎక్కువ. దాని పూర్తి ప్రయోజనాలను పొందడానికి నువ్వులు తేలికగా వేయించి నమిలివేయాలి. కాబట్టి స్నేహితులు, నువ్వులు చాలా ఆరోగ్యకరమైన ఎంపిక. కానీ ఇది ఎల్లప్పుడూ రోజుకు ఒకటి రెండు టీ స్పూన్లు వంటి సమతుల్య మొత్తంలో మరియు సరైన మార్గంలో తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.